నమస్తే, నేను Santosh, welcome to story board. Telugu రాష్ట్రాల్లో డ్రగ్స్ భూతం పెద్ద సమస్యగా మారింది. మొదట్లో హైదరాబాద్కే పరిమితమైన డ్రగ్స్ తర్వాత ద్వితీయ శ్రేణి పట్టణాలకు, అక్కడి నుంచి గ్రామాలకు విస్తరించాయి. ఎక్కడికక్కడ భారీగా పట్టుబడుతున్న డ్రగ్స్, గంజాయి యువతను చిత్తు చేస్తున్నాయి. ఇప్పటికైనా సమస్యను సీరియస్గా తీసుకోకపోతే అదో సామాజిక రుగ్మతగా మారే ప్రమాదం ఉందనడంలో సందేహం లేదు. రోజు రోజుకి పెరిగిపోతున్న డ్రగ్స్ కల్చర్కు వీలైనంత త్వరగా అడ్డుకట్ట వేయకపోతే జరిగే దుష్పరిణామాలు ఊహకు కూడా అందబోవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఏదైనా దేశాన్ని టార్గెట్ చేయాలంటే యుద్ధం చేయాలి, లేకపోతే పరోక్షంగా ఉగ్రవాదాన్ని ఎగదోయాలి. కానీ ఇప్పుడు అంత కష్టం కూడా అక్కర్లేదు. జస్ట్ సదరు దేశంలోకి డ్రగ్స్ డంప్ చేస్తే చాలు, అంతే. కాగల కార్యాన్ని డ్రగ్సే పూర్తి చేస్తాయి. ఇప్పుడు ఏ దేశానికైనా పేదరికం, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం లాంటి రెగ్యులర్ సమస్యల కంటే డ్రగ్స్ భూతమే పెనుముప్పుగా దాపురించింది.
డ్రగ్స్ మొదటిగా పబ్బుల్లో మొదలయ్యాయి. పబ్బులకు వెళితేనే కదా ప్రాబ్లం అనుకున్నారు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లను బానిసల్ని చేసుకున్నాయి. కొన్ని సంస్థల్లో పట్టపగలే సాఫ్ట్వేర్ ఉద్యోగులు డ్రగ్స్ బ్రేకులు కూడా తీసుకునే స్థాయికి దిగజారిపోయారని కూడా చెబుతున్నారు. మన పిల్లలు సాఫ్ట్వేర్ కాదు కదా అనుకున్నారు. కానీ ఇప్పుడు డ్రగ్స్ ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీల్లోకి వచ్చేశాయి. అంటే ఇంటింటికి డ్రగ్స్ ముప్పు పొంచి ఉన్నట్టే. ప్రమాదం మనం ఎక్కడికో వెళితే రావడం కాదు, ప్రమాదమే మన ఇంటికొచ్చి తలుపు తడుతోంది. ఊరికే తలుపు తట్టి వెళ్ళిపోవడం కాదు, తలుపు తీసి తీరాలని బలవంతం చేస్తోంది. పబ్బుల్లోంచి నట్టింట్లోకి నడిచొచ్చిన డ్రగ్స్ భావితరాల భవిష్యత్తుతో ఆడుకుంటున్నాయి. వీకెండ్స్లో డ్రగ్స్కు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. పబ్బులు, ఫామ్ హౌజులు, రిసార్టుల్లో శని ఆదివారాల్లో రాత్రంతా జరిగే పార్టీలు, కార్యక్రమాల్లో వినియోగిస్తుంటారు. పెడ్లర్లు తెలిసిన వారి ద్వారా ఆర్డర్లు తీసుకుని డ్రగ్స్ సరఫరా చేస్తుంటారు. వీటిని వినియోగించే వారిలో వీఐపీలు, సినీ, ఇతర రంగాల ప్రముఖులు, వారి పిల్లలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎక్కువగా ఉంటున్నట్టు పోలీసు వర్గాలు చెబుతున్నాయి. ఇక గంజాయి, హ్యాష్ ఆయిల్ వంటి వాటిని చిన్న స్థాయి ఉద్యోగులు, విద్యార్థులు వంటి వారు వాడుతున్నట్టు వివరిస్తున్నాయి. కొకైన్, హెరాయిన్, గంజాయి వంటి మత్తుమందుల వాడకం గత 10 ఏళ్లలో 5 ఇంతలు పెరిగినట్టు తేలింది. తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్ మహమ్మారి శరవేగంగా వ్యాపిస్తోంది. ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలు, గింజలు, ఓపియం, హెరాయిన్, కొకైన్ వినియోగం పెరుగుతోంది. తెలంగాణలో దాదాపు 64,000 మంది సొంతంగా డ్రగ్స్ను ఇంజెక్షన్ల రూపంలో తీసుకుంటున్నారు. మత్తుకు అలవాటు పడిన వారిలో కేవలం 25% మంది మాత్రమే చికిత్సలు తీసుకుంటున్నారు. వీరందరినీ గుర్తించడం, డిఅడిక్షన్ సెంటర్లకు తరలించడం చాలా టఫ్ టాస్క్. అయితే డ్రగ్స్ రహిత రాష్ట్రం కావాలంటే ఈ టాస్క్ను విజయవంతంగా పూర్తి చేయాల్సిందే. ఇటీవలి కాలంలో గంజాయి విస్తృతి బాగా పెరిగింది. గంజాయి తోటల పెంపకం సక్సెస్ఫుల్ బిజినెస్ మోడల్గా ప్రచారమవుతోంది. పట్టుకుంటే ప్రాబ్లం, కానీ అది ఎప్పుడో తప్ప జరగదులేనే ధీమా సామాన్యుల్లో కూడా పెరుగుతోంది.
కొంతమంది అయితే పట్టుబడినా తమకు అది గంజాయి అని తెలియదని చెప్పి తప్పించుకుంటున్న ఘటనలు కూడా ఉన్నాయి. దీంతో విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ పండిస్తున్న గంజాయిని కట్టడి చేయడం పోలీసులకు కూడా సవాల్గా మారింది. ప్రత్యేకంగా గంజాయి పెంపకం కూడా ఇతర పంటలతో కలిపి పెంచుతుండడంతో అసలు గుర్తించడమే పెద్ద సమస్యగా మారింది. ఇలా ఏజెన్సీల్లోనూ పెద్ద స్థాయిలో పండుతున్న గంజాయి మారుమూల ప్రాంతాలకు కూడా చాలా తేలికగా రవాణా అవుతోంది. ఇతర డ్రగ్స్ను సప్లై చేయడం కష్టంగానీ గంజాయి ఎంత కావాలంటే అంత హోల్సేల్ రేటుకే ఇస్తామని కూడా పెడ్లర్లు డీల్స్ చేసుకునే దుస్థితి దాపురించింది.
రాజకీయాలంటే తమాషా కాదు. ఈరోజు గంజాయిని నిర్మూలించడం ప్రభుత్వం ఒక్కరి బాధ్యత కాదు. ప్రతిపక్షాలు కూడా ముందుకు రండి, మీరు కూడా ప్రజా చైతన్యం తీసుకురండి, ప్రజల్ని మెప్పించండి, ఓట్లు వేయించుకోండి. కానీ ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేసి మీరేదో రాజకీయ లబ్ధి పొందామంటే అది కుదరదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఎప్పటికప్పుడు హైదరాబాద్లో డ్రగ్ పెడ్లర్స్ పట్టుబడుతూనే ఉన్నారు. అనేక మందికి సప్లై జరుగుతోందని విషయం బట్టబయలవుతోంది. కానీ డ్రగ్స్ మాఫియాను మాత్రం కట్టడి చేయలేకపోతున్నారు. డ్రగ్స్ దందాకి పబ్బులు, క్లబ్బులే కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నాయి. పెద్ద నగరాలే కాకుండా చిన్న చిన్న పట్టణాల్లోనూ డ్రగ్స్ దందా విస్తరిస్తోంది. డ్రగ్స్ వినియోగం మొదట స్వచ్ఛందంగా ప్రారంభిస్తారు. సరికొత్త అనుభూతి కోసం ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో చూడ్డానికి ప్రయత్నిస్తారు. ఇది కాలక్రమేణా వ్యక్తి స్వీయ నియంత్రణ సామర్థ్యాలను దెబ్బతీస్తుంది. చివరికి ఇది వ్యసనంగా మారుతుంది. మానసిక ఒత్తిడి, బాధాకరమైన అనుభవం వల్ల చాలామంది డ్రగ్స్కు బానిసలవుతున్నారు. ఇలాంటి ఆలోచనలు టీనేజర్స్లో ఎక్కువగా ఉండడం సమాజాన్ని కలవరపెడుతోంది. ఎగువ మధ్యతరగతి కుటుంబాల పిల్లలను టార్గెట్ చేసుకుని మాదక ద్రవ్యాల సరఫరా చేస్తున్నారు. ఈ విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని, పిల్లలపై నిఘా పెట్టాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. మత్తు పదార్థాలు మనిషిపై ఎంతటి ప్రభావం చూపిస్తాయో నార్కోటిక్స్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నివేదికలో ఆందోళనకరమైన అంశాలు వెల్లడయ్యాయి. 2020లో మద్యం, మాదక ద్రవ్యాల కారణంగా మన దేశంలో ప్రతి గంటకు ఒక ఆత్మహత్య సంభవించిందని ఆ నివేదికలో పేర్కొంది. 2019తో పోల్చితే వ్యసనాల బారిన పడి బలవన్మరణాలకు పాల్పడే వారి సంఖ్య 2020లో 17% ఎక్కువగా నమోదైంది. దీన్ని బట్టి చూస్తే మాదక ద్రవ్యాలు ఎంతటి దారుణాలకు ప్రేరేపిస్తున్నాయో, ఎన్ని కుటుంబాల్లో చిచ్చులు పెడుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. 2019లో దేశవ్యాప్తంగా జరిగిన 1.3 లక్షల ఆత్మహత్యల్లో 5.6% మాదక ద్రవ్యాలకు, మద్యానికి బానిసలైన వారే ఎక్కువ శాతం మంది ఉన్నారని నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వెల్లడించింది. 2020లో నమోదు అయిన ఆత్మహత్యల్లో 6% ఇటువంటి కేసులే ఉన్నాయని తెలిపింది. డ్రగ్స్పై మానసిక నిపుణులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మానసిక సమస్యలతో బాధపడుతూ కుంగిపోయి ఆత్మహత్య చేసుకునేవారు ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారిని మద్యం, మాదక ద్రవ్యాలు మరింత కుంగదీస్తున్నాయి. తమ పిల్లలు బుద్ధిమంతులని, వారికి ఎలాంటి దురలవాట్లు లేవని తల్లిదండ్రులు నమ్ముతారు. పిల్లల్ని నమ్మడం మంచిదే, కానీ పరిస్థితులను నమ్మలేం కాబట్టి అప్రమత్తంగా ఉండడం అవసరం. టీనేజర్లు తల్లిదండ్రుల కళ్ళు గప్పి సిగరెట్ కాల్చాలని ప్రయత్నించడం, మద్యంతో ప్రయోగాలు చేయడం సహజం. ఇప్పుడు మరొకడుగు ముందుకేసి ఏకంగా మత్తుతోనే చెలగాటమాడుతున్నారు. చాలా రకాల పరిస్థితులు అందుకు దారితీస్తున్నాయంటున్నారు నిపుణులు. ఉద్యోగ వ్యాపారాల్లో బిజీగా ఉండి పిల్లల్ని పట్టించుకోకపోవడం అన్నిటికన్నా పెద్ద కారణం.
అవసరానికి మించి స్వేచ్ఛ, డబ్బు అందుబాటులో ఉండడం వారిని తప్పుదారి పట్టేలా చేస్తోందని అంటున్నారు. పిల్లలు డ్రగ్స్ తీసుకోవడానికి అలవాటు పడ్డాక డబ్బు కోసం దొంగతనాలకు పాల్పడడం మొదలెడితే అప్పుడు కానీ తల్లిదండ్రులకు తెలియడం లేదు. ఇక రకరకాల డ్రగ్స్ మార్కెట్లో తేలిగ్గా దొరకడం సమాజం కల్పిస్తున్న వెసులుబాటు. దాంతో వీటికి అలవాటు పడిన వారు తేలిగ్గా తమ స్నేహితులను దించుతున్నారు. సాధారణంగానే పిల్లల మీద స్నేహితుల ప్రభావం ఎక్కువ. డ్రగ్స్ తీసుకుంటే గొప్ప ఆలోచనలు వస్తాయని, ఏకాగ్రతతో బాగా చదువుకోవచ్చని చెప్పి ఆశ పెడతారు. అమాయకులైన పిల్లలు అవన్నీ అబద్ధాలని తెలియక నమ్మేస్తారు. చాలా వరకు డ్రగ్స్ వ్యసనంలో మొదటి శత్రువులు స్నేహితులే. పిల్లలకు అలవాటు చేయడం తేలిక కాబట్టే వ్యాపారులు కూడా పిల్లలు మసలే పరిసరాల్లోని డ్రగ్స్ అమ్మకాలు జరుపుతున్నారు. 10 ప్యాకెట్లు అమ్మితే ఒకటి ఉచితంగా ఇస్తామని వీరు పేద పిల్లలకు ఆశ పెడతారు. దాంతో మొదట డబ్బు సంపాదన కోసం మొదలుపెట్టిన వారు కూడా తర్వాత వాడడం అలవాటు చేసుకుని తనకు సరుకు కావాలంటే ఎక్కువ మందికి అమ్మాలి కాబట్టి కొత్త వాళ్ళకి అలవాటు చేస్తుంటారు. స్కూళ్లు, కాలేజీల చుట్టుపక్కలుండే చిన్న హోటళ్లు, కాలనీల్లోని కిరాణా దుకాణాలు, పబ్లు, ఆఖరికి మాల్స్తో సహా ఎక్కడ కావాలంటే అక్కడ డ్రగ్స్ దొరుకుతున్నాయి. United Nations Office on Drugs and Crime నివేదిక ప్రకారం 50 ఆన్లైన్ క్రిప్టో మార్కెట్ వేదికల మీద మన దేశం నుంచి 1000కి పైగా డ్రగ్ లిస్టింగ్స్ ఉన్నాయి. అంటే ఆన్లైన్లో కొంటే కొరియర్లో కోరిన అడ్రస్కి చేరుస్తున్నాయి. ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూపులు పెట్టుకుని మరీ ఫ్రెండ్స్ ఒకరికొకరు మాదక ద్రవ్యాలను సరఫరా చేసుకుంటున్నారు. దేశంలో డ్రగ్స్ తీసుకుంటున్న వారిలో 80% మంది 35 ఏళ్ల లోపు వారే. వారిలో కూడా ధనిక వర్గాల వారు హెరాయిన్, కొకైన్, ఒపియాట్స్, ఇంజెక్షన్ల వంటి వాటిని తీసుకుంటే పేద మధ్యతరగతి యువత గంజాయి వంటివి తీసుకుంటున్నారు. ధనిక వర్గానికి డ్రగ్స్ మొదట పబ్బులు, క్లబ్బులు, సినీ పరిశ్రమ ద్వారా సరఫరా అయితే ఇప్పుడు ఆ కల్చర్ యువత చదువుతున్న విద్యా కేంద్రాలకు విస్తరించింది. విలాసాలకు అలవాటు పడిన చదువుకున్న యువకుల ద్వారా మధ్యతరగతి డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. మత్తుకు బానిసలైన యువత నిర్వీర్యమైపోతోంది. ఇది దేశ భవిష్యత్తుకు ఏమాత్రం మంచిది కాదంటున్నారు నిపుణులు. బడాబాబులు, సంపన్నులు యూత్కే కాదు, సినీ ఇండస్ట్రీకి డ్రగ్స్ పరిచయం చేసింది కూడా పబ్లే. ఇదేదో ఒకరిద్దరు హీరోల గురించో లేదా 1000 మంది పిల్లలకు సంబంధించిన విషయం కాదు. దశాబ్దాలుగా డ్రగ్ మాఫియా ఉనికి బయటపడుతూనే ఉంది. వైన్ షాపులు కూడా గుడికి బడికి అర కిలోమీటర్ దూరంలో ఉండాలన్న నిబంధనలున్న చోట ఎక్కడో విదేశాల్లో తయారయ్యే డ్రగ్స్ మన సిటీలో ఇంటర్నేషనల్ స్కూళ్లలో చదివే పిల్లల జేబుల్లో అంత గుట్టుగా ఎలా వచ్చేస్తున్నాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. డ్రగ్స్ భూతాన్ని ఎవరో కొందరి సమస్యలా కాకుండా ఓ సామాజిక రుగ్మతలా చూడాలి. డ్రగ్స్ను అడ్డుకోవడం, అరికట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అనుకోవాలి. ప్రతి ఒక్కరిలో చైతన్యం ఉన్నప్పుడే యువతను డ్రగ్స్ బారి నుంచి కాపాడుకోగలం. ఇప్పుడు అంతా దీన్ని తమకు సంబంధం లేని సమస్యగా వదిలేస్తే మరో 10 ఏళ్ల తర్వాత యువత పూర్తిగా డ్రగ్స్ కోరల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. కోట్ల మంది భవితను మింగేస్తుంది. ఒళ్ళు తెలియని మత్తులో జోగుతున్న యువత ఎన్నో అరాచకాలకు తెగబడుతోంది. ముఖ్యంగా యువకులు రోడ్ల మీదకొస్తే యమకింకరులుగా మారిపోతున్నారు. అడ్డొచ్చిన వాళ్ల ప్రాణాలు తీస్తున్నారు. అమ్మాయిలపై అఘాయిత్యాలకు తెగబడుతున్నారు. తొలుత ఎంజాయ్మెంట్గా కనిపించినా మెల్లమెల్లగా మధ్యతరగతి అమ్మాయిలు సంపన్నుల చేతుల్లో ఆట వస్తువుల్లా మారుతున్నారు. ఖరీదైన జీవితంపై మోజుపడి తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. పబ్లకు వచ్చిన అమ్మాయిలకు రాఫ్నాల్ వంటి డేట్ పబ్ డ్రగ్స్ను ఇచ్చి వారిని లోబర్చుకుంటున్నారు. ఆ తర్వాత దానిని ఆసరాగా చేసుకుని వారి జీవితాలతో ఆడుకుంటున్నారు.
పబ్బుల్లో డ్రగ్స్ వాడకం కామన్ అన్నది బహిరంగ రహస్యం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి డ్రగ్స్ రవాణాను అడ్డుకునేలా పగడ్బందీ వ్యవస్థనే ఏర్పాటు చేయాలి. ఎన్ని అరెస్టులు జరిగినా, ఎన్ని కేసులు పెట్టినా అదుపులోకి రావడం లేదు. అంటే చట్టాలు కఠినంగా లేవని అర్థం. కఠిన చట్టాలతో ఎక్కడికక్కడ అడ్డుకుంటే తప్ప క్లబ్బులు, పబ్బులు డ్రగ్స్ మాఫియాకు చెక్ పడదు. ఇది జరగనంతకాలం నగరాల్లో భద్రతకు ముప్పుందనే అర్థం.
యువత మత్తు వలయంలో కూరుకుపోతోంది. సరదాగా సిగరెట్లు, మద్యంతో మొదలైన వ్యసనం మాదక ద్రవ్యాలకు విస్తరిస్తోంది. గంజాయి దమ్ము కొడితే ఎలా ఉంటుందో చూడాలనే ఉత్సాహంతోనే ఎక్కువ మంది రొంపిలోకి దిగుతున్నారు. స్నేహితుల జన్మదిన వేడుకల్లో, వారాంతపు పార్టీల్లో గంజాయి తీసుకోవడం సాధారణమైపోయింది.
డ్రగ్స్ సమస్య తెలుగు రాష్ట్రాలకు కేవలం మన దేశానికి పరిమితం కాలేదు. ప్రపంచవ్యాప్తంగా డ్రగ్స్ పెనుముప్పుగా మారాయి. డ్రగ్స్ విస్తృతిని దృష్టిలో పెట్టుకుని ఏటా జూన్ 26ను అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంగా జరుపుతున్నారు. ఆ సందర్భంగా డ్రగ్స్ కట్టడి వ్యూహాలు, డ్రగ్స్ దుష్పరిణామాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కానీ ఏం చేసినా ఏటా డ్రగ్స్ వినియోగం పెరుగుతుందే గానీ తగ్గడం లేదు. దీంతో డ్రగ్స్ కట్టడి ఎలాగాని అన్ని దేశాలు తలలు పట్టుకుంటున్నాయి. డ్రగ్స్తో సంక్షోభంలోకి జారిపోయిన దేశాల్ని కళ్లారా చూసిన ప్రపంచ దేశాలు తమకు ఆ దుస్థితి పట్టకూడదని కోరుకుంటున్నాయి. డ్రగ్స్ను కట్టడి చేసే మార్గాల కోసం అన్వేషిస్తున్నాయి. డ్రగ్స్ మెదడులో నరాలను ఉత్తేజపరిచేలా చేస్తాయి. కొంతకాలం తర్వాత మెదడు దానికి అలవాటు పడిపోతుంది. అప్పుడు డ్రగ్స్ వినియోగ పరిమాణం కాస్త పెంచాల్సి ఉంటుంది. అప్పుడే మొదటిసారి తీసుకున్న అనుభూతి వస్తుంది. ఇక త్వరలో మెదడు, శరీరం నార్మల్గా ఉండాలంటే డ్రగ్స్ తీసుకోవాల్సిందే అనే పరిస్థితికి వస్తుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం డ్రగ్స్ మన కేంద్ర నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతాయి. మనం ఎలా ఆలోచిస్తాము, అనుభూతి పొందుతాము, ఎలా పనిచేస్తాము వాటిపై ప్రభావం చూపుతాయి. ఒక్కొక్కసారి మెదడుపై ఒక్కో ప్రభావం చూపే వివిధ రకాల డ్రగ్స్ అందుబాటులో ఉన్నాయి. తక్కువ పరిమాణంలో తీసుకున్నప్పుడు రిలాక్స్గా అనిపిస్తుంది. పెద్ద మొత్తంలో డిప్రెసెంట్స్ తీసుకుంటే వికారం, అపస్మారక స్థితి, కొన్ని సందర్భాల్లో ఆత్మహత్య కూడా ప్రేరేపిస్తాయి. డ్రగ్స్ నిరంతరం వాడడం వల్ల అనేక ప్రమాదాలు సంభవిస్తాయి. డిప్రెషన్, మతిస్థిమితం కోల్పోవడం, ఆందోళన వంటి మానసిక సమస్యలు వస్తాయి. గుండె సంబంధిత శ్వాసకోశ వ్యాధులు, మూత్రపిండాలు దెబ్బతినడం వంటి దీర్ఘకాలిక సమస్యలు వస్తాయి. ఈ డ్రగ్స్ వ్యసనం ఒక్కోసారి మరణానికి దారితీస్తుంది. డ్రగ్స్ వ్యసనాన్ని చికిత్స చేయొచ్చు. దీనికి కాస్త సమయం, కృషి కావాలి. ఇది దీర్ఘకాల ప్రక్రియ. కుటుంబ పాత్రతో పాటు నిపుణుల అవసరం కూడా ఉండాలి. ముఖ్యంగా మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి చాలా అంశాలపై దృష్టి పెట్టొచ్చు. మాదక ద్రవ్యాలు మనిషి మానసిక స్థితిపై ప్రభావం చూపడమే కాకుండా శరీరంలోని అన్ని అవయవాలను అస్తవ్యస్తం చేస్తాయి. వాటికి బానిసలై ఒక్కసారిగా దూరమైన వారి ప్రవర్తన చాలా భిన్నంగా ఉంటుంది. వీటికి అలవాటు పడి ప్రాణాలు కోల్పోతున్న వారెందరూ. ఇంతకుముందు 25 ఏళ్ల వయసులో వ్యసనాలకు లోనైన వారు ఇప్పుడు 16 ఏళ్లకే ఈ పదార్థాలు వాడుతున్నారని నివేదికలు చెబుతున్నాయి. స్కూలుకు వెళ్లే విద్యార్థి టిఫిన్ బాక్స్లో డ్రగ్స్ తీసుకెళ్తే ఏం చేయాలి? ఇంజనీరింగ్ స్టూడెంట్ కాలేజ్ బ్యాగ్లో డ్రగ్స్ ప్యాకెట్ దొరికితే పరిస్థితి ఏంటి? ఇవన్నీ ప్రశ్నలేం కాదు. విద్యార్థులు తెలియకుండా చేసిన పని వల్ల విద్యాసంస్థలు కూడా గబ్బు పట్టిపోయాయి. కొన్ని చోట్ల విద్యాసంస్థల యాజమాన్యాలకు తెలిసే దందా జరగడం మరింత దురదృష్టకరం. డ్రగ్స్ దందాలు ఇప్పటి వరకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మాత్రమే బయటపడ్డారు. కానీ టీచర్లు, లెక్చరర్లు లేరు అని మనం కరాఖండిగా చెప్పలేం. పొరపాటున ఏ టీచరు, లెక్చరరు డ్రగ్ పెడ్లర్ అయ్యుంటే, వాళ్ళు తమ విద్యార్థుని డ్రగ్స్ ఊబిలోకి దింపితే ఆ నష్టాన్ని ఊహించడం కూడా కష్టం.
పైకెంతో ఆకర్షణీయంగా కనిపించే ఇంటర్నేషనల్ స్కూల్స్లో సైలెంట్గా డ్రగ్స్ దందా నడవచ్చు. జాబ్ గ్యారంటీ ఇచ్చే ఇంజనీరింగ్ కాలేజీల్లో మనకు తెలియకుండానే డ్రగ్ పెడ్లర్స్ ఉండొచ్చు. ఎవరినీ నమ్మడానికి వీల్లేదు, దేన్ని నిజం అనుకోవడానికి లేదు. మన కళ్ల ముందే తిరుగుతూ మనతో కలిసిమెలిసి ఉంటూ మనకు తెలియకుండానే మనల్ని డ్రగ్స్కి బానిసలను చేసే పెద్ద వ్యవస్థ హైదరాబాద్లో నడుస్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిందే. ఇక్కడ ఏ సెక్షన్ కూడా డ్రగ్స్ నెట్వర్క్కు అతీతం కాదు. డ్రగ్స్ పెడ్లర్లు ఎప్పటికప్పుడు కొత్త వినియోగదారుల కోసం చూస్తారు. అలా కొత్త వినియోగదారుల్ని వెతికే క్రమంలో ఎవరిపై కన్నుబడ్డా వాళ్ళ పని మెటాష్ అయినట్టే. తెలుగు రాష్ట్రాల్లో వేగంగా విస్తరిస్తున్న డ్రగ్స్ భూతాన్ని తరిమి కొట్టాలంటే యుద్ధ ప్రాతిపదికన కార్యాచరణ తీసుకోవాలి. డ్రగ్స్ అడ్డుకట్ట వేయడానికి సమగ్ర కార్యాచరణ రూపొందించాలి. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు సమన్వయం చేసుకుంటూ దూకుడుగా పనిచేయాలి. అప్పుడే ఎక్కడో చోట డ్రగ్స్ మహమ్మారిని నియంత్రించగలం. లేకపోతే భవిష్యత్ ఏంటో ఊహించుకోవడానికే భయమేస్తోంది. ఇప్పటికే రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు డ్రగ్స్ సమస్య తీవ్రతను గుర్తించి సంయుక్తంగా యుద్ధం చేస్తామని ప్రకటించడం మంచిదే. ఆ దిశగా వేగవంతమైన కార్యాచరణ తీసుకోవాలనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇప్పటికే డ్రగ్స్ సమస్య విస్తృతికి కారణాలు, డ్రగ్స్ నెట్వర్క్ గురించిన కొంత సమాచారం అందుబాటులో ఉంది. మొదట తెలిసిన దారులు మూసేస్తే తర్వాత తెలియని దారులు వెతికి జల్లెడబట్టే అవకాశం ఉంటుంది. పబ్బులపై ఉక్కుపాదం మోపితే డ్రగ్స్ సమస్య చాలా వరకు నియంత్రణలోకి వస్తుందనే అభిప్రాయాలున్నాయి. డ్రగ్స్ అడ్డాలుగా మారిన పబ్బుల దగ్గర నుంచే అన్ని ప్రాంతాలకు డ్రగ్స్ సరఫరా జరుగుతోంది. వీటిని కట్టడి చేస్తే ఖచ్చితంగా డ్రగ్స్ పెడ్లర్లు భయపడే అవకాశం ఉంటుంది. ఈ అంశంపై సీరియస్గా దృష్టి పెట్టాలి. పబ్బులు డ్రగ్స్ విషయంలో దశాబ్దం నుంచి NTV పోరాటం చేస్తూనే ఉంది. డ్రగ్స్ కల్చర్ విస్తరించడం భవిష్యత్తుకు మంచిది కాదని వరుస కథనాలు ప్రసారం చేసింది. డ్రగ్స్కు మూలమైన పబ్బులపై ఉక్కుపాదం మోపాలని చెబుతూనే ఉంది. చెట్టు కొమ్మలు మాత్రమే నరికితే అది మళ్లీ పెరుగుతుంది, కానీ వేళ్లతో సహా పెకిలిస్తేనే మళ్లీ మొలకెత్తే అవకాశం ఉండదు. అలాగే డ్రగ్స్ కట్టడి విషయంలో కేవలం పెడ్లర్ల అరెస్ట్, డ్రగ్స్ సీజ్ లాంటి ఘటనలతో 100% ఫలితాలు ఆశించలేం. డ్రగ్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా ముద్రపడ్డ పబ్బుల్ని పూర్తి స్థాయిలో కట్టడి చేస్తే చాలా వరకు డ్రగ్స్ దందాకు తెరదించినట్టవుతుంది. అప్పుడు డ్రగ్ పెడ్లర్లకు మీటింగ్ ప్లేసులు కూడా కరువవుతాయి. కొత్త ప్లేసులు వెతికే క్రమంలో పోలీసులకు పట్టుబడే అవకాశాలు పెరుగుతాయి. ఈ విషయంపై ప్రభుత్వాలు సీరియస్గా దృష్టి పెట్టాలి. పబ్బులు సమాజానికి చీడపురుగులుగా తయారయ్యాయి. పబ్ కల్చర్ పెరిగే కొద్దీ క్రైమ్ కల్చర్ కూడా పెరుగుతోంది. చివరికి శాంతి భద్రతల సమస్యలు కూడా కొంతవరకు పబ్స్ కారణమని రుజువయ్యాక కూడా వాటిపై కఠిన చర్యలు తీసుకోకపోవడం సరికాదు. కేవలం పబ్బుల్లో తనిఖీలతో కూడా డ్రగ్స్ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పలేం. పబ్బు యాజమాన్యాలు డ్రగ్స్ దందాను సైడ్ బిజినెస్గా మార్చుకున్నాయి. కొందరు మరో అడుగు ముందుకేసి డ్రగ్స్ దందా కోసమే పబ్బులు ఓపెన్ చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. పబ్ మేనేజర్లను ముందు పెట్టి వారికి అధిక జీతాలు ఆశ చూపి డ్రగ్స్ దందాను విజయవంతంగా నడిపిస్తున్నారు. ఏమైనా తేడా వస్తే మేనేజర్ అరెస్ట్ అవుతాడు కానీ అసలు సూత్రధారులు బయటపడే అవకాశం లేదు. దీంతో డ్రగ్స్ నెట్వర్క్ బలంగా వేళ్లూనుకుని అంతకంతకు ప్రమాదకరంగా విస్తరిస్తోంది.
పెద్ద నగరాలే కాకుండా చిన్న చిన్న పట్టణాల్లోనూ మాదక ద్రవ్యాల అక్రమ వ్యాపారం విస్తరిస్తోంది. అత్యంత ఖరీదైన drugs, heroin, cocaine, LSD, weed, MDMA లాంటివి ఇప్పుడు కాలేజీ విద్యార్థులకు సైతం కాలేజ్ క్యాంటీన్లు, హాస్టళ్లలో దొడ్డిదారిన సులువుగా దొరుకుతున్నాయి.
నిత్యం పట్టుబడుతున్న డ్రగ్స్ ముఠాలు ఇక్కడ ఏ స్థాయిలో మత్తు పదార్థాలు వ్యాపించాయో చెబుతున్నాయి.
డ్రగ్స్ను అడ్డుకోవడం, అరికట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అనుకోవాలి. ప్రతి ఒక్కరిలో చైతన్యం ఉన్నప్పుడే యువతను డ్రగ్స్ బారి నుంచి కాపాడుకోగలం. ఇంటికో డ్రగ్ అడిక్ట్ ఉన్నాడంటే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. డ్రగ్స్ నెట్వర్క్ అంతకంతకు విస్తరిస్తున్న తీరు చూస్తుంటే వినియోగం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. యువత ఇలా నిర్వీర్యం అయిపోతే భవిష్యత్ ఏమిటనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన తరుణం వచ్చేసింది. ఒక్క విజయవాడలోని ఏడాదిలో 31,000 గంజాయి వాహనాలు దొరికాయంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణలో వరంగల్, మెదక్, జహీరాబాద్లతో పాటు ఏపీలోని శ్రీకాకుళం, విజయనగరం తదితర ప్రాంతాల నుంచి గంజాయి, హ్యాష్ ఆయిల్ వచ్చిన ఉదంతాలు కూడా ఉన్నాయి. మూడో కంటికి తెలియకుండా డ్రగ్స్ వాడేవారి సంఖ్య లక్షల్లోనే ఉండొచ్చని అంచనా. చాలామందికి తాము వాడేది డ్రగ్స్ అని కూడా తెలియకపోవడం మరో విషాదం. విద్యార్థులకు డ్రగ్స్ అంటగడుతున్న పెడ్లర్స్ వాటిని చాక్లెట్లు, క్రీములు, కేకుల రూపంలో ఇస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో తీవ్రవాదం కంటే డ్రగ్సే ప్రధాన సమస్యగా మారింది. డ్రగ్స్ రవాణా, వినియోగం కోసం కొత్త మార్గాలు వెతుక్కుంటున్నారు. లిక్కర్, గంజాయి కంటే యువత డ్రగ్స్ను తమ స్టేటస్ సింబల్గా మార్చుకున్నట్టు పోలీసుల దర్యాప్తులో తెలుస్తోంది. వీకెండ్ పార్టీలు, పబ్ ఈవెంట్లలో లిక్కర్కు బదులు యూత్ డ్రగ్స్కు ప్రాధాన్యమిస్తోంది. ఎంజాయ్మెంట్ మోజులో డ్రగ్స్ను వ్యసనంగా మార్చుకుని జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇందులో 9వ తరగతి చదువుతున్న విద్యార్థుల దగ్గర నుంచి IT ఉద్యోగులు, కార్పొరేట్ దిగ్గజాల వరకు ఉన్నారు. డ్రగ్స్ కోసం కొందరు దొంగలుగా, సప్లయర్లుగా మారుతున్నారు. ఇక్కడ డ్రగ్స్ కల్చర్ అనేది కేవలం మత్తుతో ఆగడం లేదు, దాని సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటున్నాయి. అంతకంతకు పెరుగుతున్న డ్రగ్స్ వినియోగం భవిష్యత్తులో ఏ మలుపు తీసుకుంటుందో ఊహించడానికే భయంగా ఉంది. స్కూల్ పిల్లలకు డ్రగ్స్ అలవాటు చేస్తున్న తరుణంలో వాళ్ళు డ్రగ్స్ కోసం రేపు ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. అప్పుడు జరిగే నేరాలు, ఘోరాలు ఎవరి ఊహకు అందే అవకాశం లేదు. అందుకే సామాజిక సమస్యగా మారుతున్న డ్రగ్స్పై తక్షణమే యుద్ధం ప్రకటించాలి. ఇదేదో ప్రభుత్వం బాధ్యతని ఊరుకుంటే కుదరదు. సమస్య మన ఇంటి దాకా రాలేదుగా అనే ఉదాసీనత రేపు కొంప ముంచొచ్చు. ఎవరికి వారు బాధ్యత తీసుకుని డ్రగ్స్ కట్టడి కోసం తమ వంతు కృషి చేయాలి. డ్రగ్స్ సప్లై కోసం కొన్ని గోడౌన్లు కూడా ఉన్నాయంటే నమ్మాల్సిందే. చాలా ప్రాంతాల్లో కిరాయి రౌడీలు, చోటా గూండాలు కూడా డ్రగ్స్ నెట్వర్క్లో భాగంగా ఉన్నారు. శివారు ప్రాంతాల్లో సాయంత్రం అయితే డ్రగ్స్ బుసలు కొడుతున్నాయి. చాలా ఏరియాలో డ్రగ్స్ వాడకం కామన్ అయిపోయింది. కొన్ని టోల్గేట్ల దగ్గర కూడా డ్రగ్స్ బిజినెస్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. కిళ్ళీలు, సిగరెట్లు అమ్మినంత ఈజీగా బడ్డీ కొట్లలో కూడా డ్రగ్స్ ప్యాకెట్లు అమ్మేస్తున్నారు. హైదరాబాద్లో పెరుగుతున్న నైట్ లైఫ్ కల్చర్ కూడా డ్రగ్స్ వ్యాప్తికి అనుకూలంగా మారింది. తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో ఉద్యోగాల కోసం హైదరాబాద్ వస్తున్న యువత డ్రగ్స్ మాఫియాకు ఈజీ టార్గెట్ అవుతున్నారు. కుదిరితే డ్రగ్స్ అలవాటు చేయడం, లేకపోతే డ్రగ్స్ నెట్వర్క్లో భాగం చేయడమే పనిగా డ్రగ్స్ మాఫియా కోరలు చాస్తోంది. స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్కు బానిసలే అనే భయంకరమైన నిజం ఎవరినీ మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ నుంచి ఇంట్లో పిల్లల వరకు అందరినీ జాగ్రత్తగా కనిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సంపన్నుల పిల్లల నుంచి సామాన్యుల పుత్రరత్నాల వరకు ఎవరూ డ్రగ్స్ వలలో పడరనే గ్యారంటీ లేకుండా పోయింది. ఫలానా చోట డ్రగ్స్ పట్టుకున్నారు, ఎవరో డ్రగ్స్కు బానిసయ్యారో అని వినడం కాదు, మన ఇంట్లో ఎంతమంది డ్రగ్స్ బాధితులున్నారో ఎవరికీ తెలియని దుస్థితి. డ్రగ్స్ భూతం కారణంగా ఇంట్లో వాళ్ళను కూడా అనుమానించాల్సిన పరిస్థితి తరుముకొచ్చింది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే కొన్నాళ్లకు సందుకో డీఅడిక్షన్ సెంటర్ కనిపించినా ఆశ్చర్యపోవక్కర్లేదు.
వేదిక మీద నుంచి పాఠశాల కళాశాలల యజమానులకు కూడా నేను సూచన చేస్తున్నా, రేపు రేపు మీ కళాశాలలో ఎలాంటి ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగితే దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మీ మీద నమ్మకంతో విశ్వాసంతో లక్షలాది రూపాయలు ఫీజులు చెల్లించి పిల్లల్ని మీ పాఠశాలలు మీ కళాశాలలకు పంపిస్తే మీరు చదువు చెప్పడంతోనే మీ బాధ్యత అయిపోయింది అనుకుంటే కుదరదు. వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి వ్యసనాలకు లోనవుతున్నారో పర్యవేక్షించాల్సిన బాధ్యత యాజమాన్యాల మీద ఉన్నది. రాబోయే రోజుల్లో మా డీజీపీ, నా యాంటీ నార్కోటిక్స్ అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, ఏ కళాశాల ఏ స్కూలు ప్రాంగణంలో ఎక్కడైనా గంజాయి డ్రగ్స్ ఆనవాళ్లు దొరికితే యాజమాన్యాలను కూడా కేసుల్లో పెట్టండి. వాళ్ళ బాధ్యత మనము నమ్మి మన పిల్లల్ని వాళ్ళ స్కూళ్ళకు వాళ్ళ కాలేజీలకు పంపిస్తే లక్షలాది రూపాయల ఫీజులు కడితే వాళ్ళను పర్యవేక్షించకుండా బాధ్యత తీసుకోకుండా ఫీజులు తీసుకుంటాం కానీ బాధ్యత తీసుకోము అంటే కుదరదు.
ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీలు డ్రగ్స్కు ప్రధాన కేంద్రాలుగా మారాయి. పబ్బుల్లో డ్రగ్స్ సైడ్ బిజినెస్ నడుస్తోంది. 5-6 అంకెల జీతాలు తీసుకునే సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా డబ్బులు కక్కుర్తిపడి డ్రగ్స్తో సైడ్ బిజినెస్ చేస్తున్నారు. ఎన్నో ఆశలతో తల్లిదండ్రులు ఇంజనీరింగ్ చదివిస్తుంటే యువత మాత్రం డ్రగ్స్ మత్తులో చిత్తవుతోంది. డ్రగ్స్ ఎక్కడ అమ్ముతారో తెలుసు, ఎవరు సరఫరా చేస్తారో తెలుసు, ఎవరు వాడతారో కూడా తెలుసు. అన్నీ తెలిసినా అధికారులు సైలెంట్గా ఉంటున్నారు. ఎక్కడైనా ఎవరైనా పొరపాటున డ్రగ్స్ పట్టుకున్నా పెద్దవాళ్ల పేర్లు చెప్పి తప్పించుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. మనకు తెలిసిన డ్రగ్స్ పట్టుబడిన ఘటనలు చాలా తక్కువే. కానీ లోకానికి తెలియకుండా దొరుకుతున్న డ్రగ్స్ తప్పిస్తున్న నేరస్తుల సంఖ్య ఎంత ఉంటుందో కూడా ఊహించడం కష్టం. వ్యవస్థలో ఉన్న లోపాలను ఉపయోగించుకుని డ్రగ్స్ నెట్వర్క్లు చెలరేగిపోతున్నాయి. పబ్ సంస్కృతి జడలు విప్పుతోంది, యువతలో విషబీజాలు నాటుతోంది, రేవు పార్టీల పేరుతో రెక్కలు తొడుగుతోంది. నిబంధనలకు నీళ్లొదిలి తెల్లవార్లు బార్లా తెరుచుకుంటున్నాయి. నగరంలోని కొన్ని పబ్బుల్లో చాప కింద నీరులా డ్రగ్స్ దందా కొనసాగుతున్నట్టు తరచూ ఆరోపణలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. పబ్బుల్లో యథేచ్ఛగా నిబంధనలను ఉల్లంఘిస్తున్న అబ్కారీ శాఖ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదనే ఆరోపణలు సైతం ఉన్నాయి. అన్ని బార్ అండ్ రెస్టారెంట్లకు అనుమతిచ్చినట్టుగానే ఎక్సైజ్ శాఖ పబ్బులకు సైతం లైసెన్సులు ఇచ్చింది. బార్ అండ్ రెస్టారెంట్లకు ఉండే నిబంధనలే వీటికి వర్తిస్తాయి. గ్రేటర్ పరిధిలో అర్ధరాత్రి 12 గంటల వరకు, వీకెండ్స్లో మాత్రం అర్ధరాత్రి 1 గంట వరకు అనుమతిస్తారు. కానీ కొన్ని పబ్బులు నిబంధనలు ఉల్లంఘించి తెల్లవారుజాము వరకు కొనసాగుతున్నాయి. ఇలా అన్ని వైపుల నుంచి డ్రగ్స్ యువతను కమ్మేసి ఉక్కిరిబిక్కిరి చేసి వారిని మత్తుకు బానిసల్ని చేస్తున్నాయి. ప్రపంచం కరోనా, యుద్ధాలు, వాతావరణ మార్పుల గురించి మాట్లాడుతుంటే డ్రగ్స్ మహమ్మారి చాప కింద నీరులా విస్తరిస్తోంది. ఇది ఒక్క వ్యక్తిని మాత్రమే కాదు, కుటుంబాన్ని, సమాజాన్ని, దేశాన్ని కూడా మింగేస్తోంది.